పోతున్నాయి ప్యాంట్ లోపలికి అని అనుకుంటే రైతులు వాళ్ళ జీవితాలు ఏమైపోతాయి?
ఇరవై నాలుగు గంటలు రైతులు రైతుల పరిస్థితి.
ఆ?
అంతేగా రమేష్ గారు గట్టిగా
ఇది
ఏ సార్ సార్.
ఏదైనా కాలువ పోయినసారి ఇది భట్టిప్రోలు ఉన్నాయి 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 భట్టిప్రోలు కనగాల భట్టిప్రోలు కాలువ, అద్దేపల్లి కాలువ.
ఆ, ఆ, ఆ. కనగాల పట్టుపోలు అద్దె అద్దె పిల్లి అది మురుగు కాలువ
ఇది ఇది మురుగు కాలువ. ఇది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయాలా, డ్రైనేజ్ వాళ్ళు చేయాలా?
చేయాలి చేయాలి.
ఇది వాళ్ళు కరువు పని వాళ్ళు వాళ్ళు చేస్తామంటే డ్రైనేజ్ వాళ్ళు మీరు చేయొద్దు మేము చేస్తామని లెటర్ పెట్టారంట.
ఆ, అది ఆపేశారు. అది ఇసుడు తీసేస్తారు అది కూడా ఆపేశారు.
అది ఆపేశారు వాళ్ళు. తీసేస్తుంటే ఆపారు. ఇంతవరకు ఈ కాలువని బాగు చేయలే.
బాగు చేసిన వాళ్ళు లేరు.
పోయిన సంవత్సరం ఈ కాలువ
ఆ.
వర్షాలకి మొత్తం రెండు వేల ఐదు వందల ఎకరాలు మునిగిపోయి సారవ పంట మొత్తం నాశనం అయిపోయింది.
రెండో పైరు కూడా పోయిందండి దానివల్ల కొంత.
మొదటి పైరు ఒక్క ఒక్క గింజ కూడా ఇంటికి రాలేదు.
రెండో పైరు కూడా కొద్ది ఉమ్,
రెండవ పైరు వేసినా కానీ పోయింది, ఖర్చులు రాలా.
ఖర్చులు రాల. అది
మరి ఈ సంవత్సరం మరి ఏరియా అంతా కూడా బాగు చేయాల్సినటువంటి ఈ ప్రభుత్వం కానీ ఈ అధికారులు కానీ మరి ఇక్కడ ఉండేటువంటి రైతులకి అన్యాయం జరిగే ఈ కాలువ బాగు చేయలే ఇంతవరకు.
ఇంతవరకు లేదా.
చేస్తారో లేదో కూడా తెలియదు.
ఇంకేం చేస్తారు దగ్గర పోయి?
ఇక్కడ ఉన్న చెట్లు మొత్తం కూడా ఈ యొక్క కాలువలో పడి ఉంటే ఈ నీళ్లు వర్షపు నీళ్లు కానీ లేకపోతే పంట కాలువలో నుంచి వచ్చేటువంటి నీళ్లు కానీ ఇక్కడే దాన్ని పెట్టుకొని మళ్ళీ ఈ పొలాల మీద పడి చేస్తారు.
అవును, మొత్తం ఇక్కడ తన్ని పెట్టుకుంటారు, చాలా మీద పడేసి. ఆ,
ఇక్కడ ఎక్కువగా పేద వర్గాలకు సంబంధించినటువంటి రైతులే ఉన్నారు.
అవును,
కౌలు రైతులు కూడా వాళ్లే ఉన్నారు.
అంతేగా.
ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ ఎవరైనా సన్నకారు చిన్నకారు రైతులు మాత్రమే ఇక్కడ ఉన్నారు.
ఎవరైనా కానీ ఆ,
వీళ్ళని పట్టించుకునే నాదుడే లేదు.
లేరు అసలు.
ఈ ప్రభుత్వం ఇటువంటి కాలువల్ని చేయకుండా ఎక్కడో మేము అమరావతి చేస్తాం ఇంకోటి చేస్తాం రైతులను బాగు చేసే పరిస్థితి లేకుండా ఈ రకంగా చెట్లు ఆ పైన చూడండి, చెట్లు మొత్తం కూడా ఇరిగి కాలువలో ఉన్నాయి. ఇంకా పది రోజుల్లో రేపు ఇరవయో తారీఖు రావాల్సినటువంటి నీళ్లు ఆగస్టు పది దాకా వాళ్ళు
మొత్తం అసలు.
వర్కులు జరుగుతున్నాయి.
మరమ్మతుల కోసం ఆపారు. మరి ఈ పది రోజుల్లో కానీ ఈ యొక్క కాలువని ఇరిగేషన్ అధికారులకు చెప్తున్నాను, ఈ కాలువని ఇరిగేషన్ అధికారులు కానీ దీన్ని క్లియర్ చేయకపోతే మేము మేము వర్క్ ఆర్డర్ పెట్టాం, డబ్బులు శాంక్షన్ అయినాయి, లేకపోతే అవి చేస్తాం ఈ చేస్తాం అనేది కాదు. ఇక్కడ ఖచ్చితంగా ఈ కాలువను బాగు చేసి రైతులకి ఆ ఉపయోగపడేటట్లుగా కానీ చేయకపోతే ఖచ్చితంగా ఇది పెద్ద ఉద్యమం అవుతుంది, రైతు ఉద్యమంగా మారుతుంది. ఇక్కడికి అందరం వచ్చి శ్రమదానం చేసేటువంటి కార్యక్రమం కూడా చేయాల్సినటువంటి వస్తుందని చెప్పి చెప్తా ఉన్నాం. ఈ ఈ పరిస్థితిని తీసుకురానియొద్దు. రైతుల్ని ఈ రకంగా బజార్లో వేసి వీళ్ళని ఆ నష్టపరిచే విధంగా చేయొద్దు. ఈ యొక్క మురుగు కాలువని బాగు చేయాలని చెప్పేసి అధికారులకి బాపట్ల జిల్లా ఇరిగేషన్ ఎస్సీ గారు వాళ్ళకి చెప్తున్నాం, ఈ అధికారులకు చెప్తున్నాం, మినిస్టర్కి చెప్తున్నాం, దీని ద్వారా మీడియా ద్వారా చెప్తున్నాం. ఈ విధానం కరెక్ట్ కాదు. ఇది వారం రోజుల్లో కానీ దీన్ని కంప్లీట్ చేయకపోతే మేము మాత్రం మళ్ళీ ఇక్కడికి వచ్చి శ్రమదానం చేసి ఇక్కడికి ప్రజలను తీసుకొని రైతులను తీసుకొని ఇక్కడికి వచ్చేటువంటి కార్యక్రమం ఉంటుంది. అంతేగాని అదేమంటే అమరావతి దాన్ని సింగపూర్ చేస్తాం నాయన, ఇక్కడ బతు రైతులను బాగు చేయండి అయ్యా బాబు. నువ్వు సింగపూర్ చేదువు కానీ నీకు సంబంధించినటువంటి వాళ్ళని వాళ్ళని తీసుకొని కోటేశ్వరుల్ని వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించుకుందరు. రైతులు బాగుండేటట్టుగా చేయండి. మీకు ఇదేం అర్థం కావట్లా. ఈవీఎం సీఎం మీకే చెప్తుంది చంద్రబాబు నాయుడు గారు, ఈఎం ద్వారా ఈవీఎం ద్వారా గెలిచావు నువ్వు, ఈవీఎం సీఎంవే కాబట్టి మీరు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని వదిలి రైతులను బాగు చేయండి అయ్యా అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇది అధికారుల దృష్టికి కూడా తీసుకొని వెళ్తాను పెద్ద. ఈ విధంగా ఖచ్చితంగా ఈ విధంగా ఈ ఉన్నదాన్ని మాత్రం మార్పు రావాలని అని చెప్పేసి చెప్తున్నా.
అదే అదే రావాలండి, మార్పు వస్తేనే మరి, లేకపోతే మేము ఎట్లా?
ఓకే, ఏంది ఈ రకంగా మీరు పదండి, పైకి పదండి, మీరు పైకి పదండి.
రెండు వేల ఐదు వందల ఎకరం దీన్ని సేమ కొట్టినట్లేదు గవర్నమెంట్.
ఈ రకంగా చెట్లు ఇవన్నీ మా యువతలు పడేసేసి ఉంటే అసలు ఈ కోవ ఒకదానికి ఒకదానికి లింకా?
లింక్ సార్ మొత్తం అసలు
ఇంకండి ఎంత మొత్తం అంతా అంతా అల్లుకుపోయి ఉందండి.
అదంతా కొట్టుకొచ్చి పడిపోయిన చెట్ల కాడ పట్టేస్తుందండి.
దానికి చుట్టేసే డ్రోన్ ఉంటుంది సార్. ఇటు ఇట్లా రైలు మొత్తాన్ని ఇట్లా చుట్టేసే డ్రోన్ ఉంటుంది.
నిజాంపట్నం ఇవాళ నిజాంపట్నం సముద్రంలో కూడా దిగుతాడు బాబు.
అది తీసుకొస్తే ఆడకాడ తీసేసి చుట్ట పెట్టేసి
ఏం
అట్లా తీసి ఒడ్డు మారేయాలి.
సార్. ముళ్ళు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి. మీరు అట్లా ఎలవాకండి, ఎలవాకండి, అన్ని ముళ్ళే
ముళ్ళు ఉంటాయండి, అట్లా వెళ్ళబట్టండి. వద్దురండి అటు.
సార్. సార్ ముళ్ళు ఉంటాయి సార్, బాగా ముళ్ళు.
ఉన్నా ఏమున్నా
మీరందరూ సిద్ధపడాలా.
Okay sir.
ఊరే నాయన ఇట్టుంటది ఎవ్వరు, మనల్ని రేపు తిట్టుతాడు, కొత్త ప్యాంట్ వేసుకు రాకూడదు.
టౌన్ గారు ఎక్కేసాడు
రావాలి.
టౌన్ గారు ఎక్కేసాడు.
కాదయ్యా, ఈ రకంగా ఉంటే రేపు పంటకి అసలే ఈసారి కాలవ
ఓకే, మొత్తం మొత్తం అంతా క్లియర్గా చెప్పాను.
వీళ్ళు నాట్లు వేయకుండా ఎదబెడుతున్నారు ఇక్కడ రైతులు. నాట్లు వేస్తే నీళ్లు రావేమోనని చెప్పేసి ఎదబెడుతున్నారు.
ఏమండి సారా, ఇక అటు వద్దు, మీరు వెళ్ళబట్టండి, నా మాట ఏముందా?